హలో అండి, ఎలా ఉన్నారు? నేను మంచిగా, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఒక నైట్ వ్లాగ్ అనమాట. ఇంకా మా శ్రీవారితో బయటకైతే వెళ్ళాము పిల్లలతో. ఇది మే లెవెన్త్ వీడియో అనమాట. దీని క్రింది వీడియోకి continuation video, May eleventh May twelfth night video. ఇది డే లో కాదనమాట, నైట్ లో. ఇక్కడ మీకు చూపిస్తుంది మాత్రం నేను చేసిన క్రాఫ్ట్. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే చూస్తారేమోనని చూపిస్తుంది. చూస్తే మీకు చూ నేర్చిన నేర్చుకున్నట్టు ఉంటుంది, నాకు నేను హ్యాపీ అవుతాను. టైం వచ్చేసి కరెక్ట్గా సెవెన్ థర్టీ పిఎం అవుతుంది. మే లెవెన్త్ సండే రోజు మార్నింగ్ మా వారిని చిన్న రిక్వెస్ట్ పెట్టాను. ఫ్రెండ్ రిక్వెస్ట్ కాదండి, సండే రిక్వెస్ట్. చాలా రోజులు అవుతుంది బయటికి వెళ్ళక, పిల్లల్ని తీసుకొని లకారం ట్యాంక్ బండ్కి అయితే వెళ్దామని చెప్పేసి. మా వారు కొంచెం పని ఉంటే బయటకు వెళ్ళొచ్చేసరికి మేము మేము ముగ్గురం రెడీ అయ్యాం. బయటికి వెళ్తామంటే పిల్లలు రెడీ చేయక ముందే నేను తినిపిస్తాను, తాపిస్తాను. బాబుకి ఎక్కువ ఫీడింగ్ చేయట్లే కాబట్టి వాడు తినే ఫుడ్ వాడికి పెట్టేసి పాపని ఇద్దరం తినేసాం.
అయితే
లకారం ట్యాంక్ బండ్కి వచ్చాము. మాకు ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది వరంగల్ క్రాస్ రోడ్ నుంచి ఇటు రావటానికి. ఇక్కడ బ్లైండ్ వాళ్ళు కొంతమంది అయితే సాంగ్స్ పాడుతూ ఉంటారు. మీకు ఈ వీడియోలో మీకు వినిపిస్తాను. ఎవరైనా ఆ పాట నచ్చినా లేకపోతే వాళ్ళకి హెల్ప్ చేయాలనిపించి ఎంతో కొంత మనీ అయితే వాళ్ళకి ఇస్తారు. ఇక ట్యాంక్ బండ్కి వెళ్తే మా వారైతే మమ్మల్ని ఒక చోట కూర్చోబెడతారు.
అన్నమాట.
ఇక అది కూడా ఇక్కడ సమోసా అండ్ ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకుంటాము. అవి ఒక రెండు ప్లేట్లు, ఇవి ఒక రెండు ప్లేట్లు అయితే తీసుకున్నాను. నేను లాస్ట్లో యాడ్ చేస్తాను వీడియో లాస్ట్.
అవి ఇంకా
ఇక్కడైతే ఇక మా వారి కోసం వెయిట్ చేస్తున్నా, తనేమో పార్సల్ తేవడానికి వెళ్ళాడు.
ఇప్పుడు
మీరు సాంగ్ వింటారు చూడండి. ఇంకా ఎక్కువ డిస్టర్బెన్స్గా ఉంటుందేమో మనం వినడానికి అని కొంచెమే యాడ్ చేస్తాను. ఈ జనాలు పొద్దున్నాక ఎక్కడ ఉంటారో ఏమో కానీ నైట్ అయితే మాత్రం అందరూ రోడ్ల మీదనే ఉన్నారు.
మేము
మేము ఇంటి దగ్గర నుంచి సెవెన్ థర్టీకి అలా బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి సెవెన్ ఫార్టీ అబోవ్ అయింది. ఇంకా అక్కడ పార్సల్స్ తీసుకొని ఇంటికి బయలుదేరాం. కరెక్ట్గా టెన్ థర్టీ అలా అయిపోయింది. పాప చూస్తుంది ఏంటంటే లోపల మొత్తం చీకటిగా ఉంది. కొంతమంది అందులో ఆడుకుంటున్నారు. అక్కడ పవర్ లేదు. పవర్ ఉంటేనేమో అక్కడ ఆడుకోవచ్చు అని, పవర్ లేకపోతే ఇంకా మీరు ఇంటికి వెళ్ళొచ్చు అని. అవునండి, కరెక్ట్గా నైన్కి అక్కడ పవర్ పోతుంది. మరి మేము అప్పటి వరకు అక్కడే ఉన్నాం. అదొక ప్లే గ్రౌండ్ అనమాట. పిల్లలు ఇద్దరు ముగ్గురు పిల్లలు అయితే ఆడుకుంటూ ఉంటారు, ఎవరి ఫ్యామిలీ వాళ్ళు. ఇంకా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఫ్యామిలీతో వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఇంకా వాళ్ళు ముచ్చట్లు వాళ్ళు పెట్టి. నేను బాబుని ఎత్తుకుంటే మా వారైతే పాపను ఆడిచ్చేవారు అనమాట.
ఉంటా
అప్పుడు మా వారు పార్సల్ తెమ్మని చెప్తే ఒక ఫార్టీ మినిట్స్ వెళ్ళారనమాట షాప్. ఇక్కడ డైరెక్ట్ వాయిస్ పెట్టుంటే మీకు ఖచ్చితంగా మీరు నా వీడియో చూడకుండా వెళ్ళిపోయేవారు, అంత క్రౌడ్ ఉందన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి మా రూట్కి వెళ్ళే దారి కొత్తగా రెస్టారెంట్, ఇంకా షాపింగ్ మాల్ ఇవన్నీ ఉంటాయి. అవి కూడా నేను వీడియోలో తీసాను. నిన్న కొంచెం వాయిస్ ఓవర్ చేశాను, మళ్ళీ ఈ రోజు కొంచెం వాయిస్ ఓవర్ చేస్తాను. నిన్న వర్షం రావడం వలన పవర్ లేదు, వాయిస్ ఓవర్కి బ్రేక్ ఇచ్చాను. మార్నింగ్ నైన్ థర్టీ అవుతుంది, మళ్ళీ బాబుని పడుకోబెట్టి వాయిస్ ఓవర్ చేస్తున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కరెక్ట్గా ఫైవ్ టు సెవెన్ టెన్ వరకు అయితే జనం అయితే ఉంటూనే ఉంటారు. ఇంకా పెద్ద చిన్న అని తేడా అయితే ఉండదు. సమ్మర్ కాబట్టి పొద్దాక ఇంట్లో ఉన్న వాళ్ళు చిరాకు పుట్టి కొంచెం బోర్గా ఫీల్ అయ్యి ఇట బయట అయితే కాలక్షేపం చేస్తూ ఉంటారనమాట. పల్లెటూర్లలో అయితే సెంటర్కి వెళ్ళొస్తామని చెప్పేసి అంటారు బాయ్స్ అయితే, ఇంకా జెంట్స్ కూడా. ఇంకా మేమైతే మా వారిని అడిగి అడిగితేనే తీసుకెళ్తారనమాట, చాలా తక్కువ తనంతట తను అన్నట్టు. ఇంకా వచ్చేటప్పుడే మేము తినేసాం కాబట్టి ఇంకా ఆకలి అయితే ఏమనిపించదు. ఇక్కడ మీరు గమనించారా, బిర్యానీ హబ్ అని కొత్తగా పెట్టారంట. రోడ్కి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఏమేమి ఉన్నాయా అని వీడియో తీస్తూ వస్తున్నాను. ఇంకా ఇది కొత్తగా పడింది అనమాట, అన్లిమిటెడ్.
అని
ఇది రూట్ బైపాస్కి వెళ్ళే రూట్ అనమాట. ఇది ఖమ్మం లోకల్కి వెళ్ళేది కాదు.
ఇటు
అన్ని హెవీ వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి. హెవీ కాదు, ఇంకా చిన్నవి కూడా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇదే చెన్నై షాపింగ్ మాల్. ఇంకా ఏరియా అంతా చాలా లైటింగ్ తో ఉంటది, కాస్ట్లీగా ఉంటది అనమాట ఏరియా. రోడ్ ఎక్కువగా లారీలు, కార్లు, డీసీఎంస్ అవే తిరుగుతూ ఉంటాయి ఇవి. ఇక వచ్చేసి ఇంటికి బయలుదేరాం కాబట్టి ఇక చూసుకుంటూ అటు ఇటు చూసుకుంటూ అయితే మేమైతే వెళ్తున్నాం. ఇంకా మా వారైతే వీడియో తీసుకుంటున్నాం అని చెప్పేసి అడిగారు. ఇంకా బలగం సినిమా వచ్చిన కాడ నుంచి బలగం ఫ్యామిలీ రెస్టారెంట్ అయితే పెట్టారంట, అంతకుముందు లేదు ఇది. ఇంకా వచ్చేసి ఖమ్మం వైన్స్ అని నేను ఫస్ట్ టైం వింటున్నా, ఫస్ట్ టైం చూస్తున్నా. మేము వెళ్ళేది లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ ఏమో నాయుడు బిర్యానీ అని ఉంటుంది.
అగో నాయుడు బిర్యానీ అని
తిన్నాం వెళ్ళాము.
నేనైతే ఎప్పుడు చూడలేదయ్యా, అందుకే విజయ్ అయితే జీవి మాల్ ఈ రోడ్లో పడిందా, ఎక్కడో పడింది ఎక్కడో పడింది అంటే వరమహాలక్ష్మి. ఏంది బట్టల షాప్ ఇది కూడా? మరి అసలు ఏం కనపడట్లే కదా, కనపడకుండా మూసేసుకున్నారు.
పైకి ఎక్కాల.
బా రెండు పక్క పక్కన పెట్టారు ఎందుకో, కాంపిటీషనా?
ఓం ప్లేస్ అది.
చెన్నై షాపింగ్ మాల్. ఏ జ్యువెలర్స్గా ఇది, షాపింగ్ అండ్ జ్యువెలర్స్.
ఇంకా నాకు ఈ వీడియో తీస్తున్నప్పుడు చూస్తున్నప్పుడు బ్రతకడం నేర్చిన వాడు ఇలాంటి పేర్లు పెట్టుకుంటాడేమో అనిపించింది. ఈ మధ్యన కొత్తగా పడిన షాపింగ్ మాల్స్లో చాలా మంది లేడీస్ కన్ఫామ్గా డ్రెస్ కోడ్ అండ్ ఇంకా మేకప్ ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి అన్నారు. కొంతమంది అట్రాక్ట్ అవుతారు కదా, వాళ్ళని చూడడానికైనా వెళ్ళాలని చెప్పేసి అనుకుంటారు కదా. జనాలు కొత్తదనం కోరుకుంటున్నారు. అందరూ పెట్టింది మనం పెట్టడం ఏంటి, మనం కొంచెం డిఫరెంట్గా ఆలోచిద్దామని చెప్పిన వాళ్ళు ఇలా. మా పాప స్కూల్ ఇది, ఖమ్మం సారథి నగర్. ఇంకా దీన్ని కర్ణగిరి బైపాస్ ఎఫ్సిఐ గోడౌన్ అని కూడా అంటారు. జనాల వీక్నెస్ వ్యాపారస్తుడికి వ్యాపారంగా మారిపోయింది. ఇది కొద్ది నెలల క్రితం అయితే ఖమ్మం ఆర్టీసీ కాలనీలో స్టార్ట్ చేశారు మెడ్ ప్లస్. ఇంకా ఇలాంటి మెడికల్ షాప్కి వెళ్ళే కొద్ది వెళ్ళాలనిపిస్తుంది ఎండాకాలం. మామూలుగా మెడికల్ షాప్కి వెళ్తే ఫైవ్ టు ఎయిట్ మినిట్స్లో బయటకు వచ్చేస్తాం. మా వారైతే నిదానంగా అది ఉందా ఇది ఉందా అని అడుగుతున్నారు. దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అబోనే ఉన్నాం. అందులో అందులో ఒకతనే ఉన్నాడు అనమాట, మెడికల్ మెడిసిన్ సప్లై చేసే.
అతను
సమ్మర్లో అయితే ఎండాకాలం పగలంతా ఇంట్లో ఉన్న రాత్రులు ఖచ్చితంగా బయటకు వెళ్ళాల్సి వస్తుంది ఖమ్మంలో ఉండేవాళ్ళు, ఇంకెవరైనా సిటీలో ఉండే. కానీ మేమైతే అలా కాదులేండి, త్రీ మంత్స్కి ఒకసారి ఫోర్ మంత్స్కి ఒకసారి అలా అయితే వెళ్తున్నాం.
కావాలి.
సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా నాకైతే ఇంట్లో ఉండి ఉండి పిల్లలతో తిన్నా తినకపోయినా బయటకు అయితే వెళ్ళి కొంచెం ఏ ఫ్రెష్ ఎయిర్ని అయితే ఆస్వాదించాలనిపిస్తుంది. ఇంకా మా పాప అయితే నన్ను నన్ను అయితే అడుగుతుందండి ఇలా బయటకు వెళ్దామని చెప్పి. వాళ్ళ డాడీని అడగదు, ఎందుకు అంటే నేను అరిస్తే కొంచెం భయపడుతుంది కానీ మళ్ళీ వెంబడి నాతో కలిసిపోదు. వాళ్ళ డాడీ చిన్న కోపడినా కూడా ఊరుకోదు, భయం అన్నమాట. పల్లెటూరు జీవితం సిటీ జీవితం వేరేలా ఉంటుంది. పల్లెటూరులో సొంత ఇల్లు ఉంటుంది, ఫైవ్ టు సిక్స్ మధ్యలో లేస్తా, ఇక నైన్ లోపే ఇంటి పని వంట పని మొత్తం కంప్లీట్ చేసుకుంటాం. మర్చిపోయాను, ఎండాకాలం వంద రోజుల పని అని వెళ్తూ ఉంటారు, సెవెన్ టు నైన్కి వస్తారంట అమ్మ వాళ్ళు.
కదా ఇది. ఇప్పుడు మనం తీస్తాం కదా గేటు, అది లోపల దొరబడుద్ది. ఇదే పాటు బయట ఉన్నట్టుంది. అంకుల్ వాళ్ళు ఆంటీ వాళ్ళు దీన్ని డోర్ వేసి అది గేట్ వేయడం వల్ల ఇది బయట ఉండిపోయింది. నాకు వస్తాను చూడు, వస్తాను చూడు. పోయిగా పడతావు లే తప్పిలే.
రాండి మీరు ముందు.
పాపం వాటర్ అయిపోయినట్టుంది, వాటర్ తాగుతుంది, వాటర్ అయినాయి మంచిగా మళ్ళా వేరే కుక్కర్
ఇక బాబుకి పాపకి కొంచెం అయితే చెమటకాయలు అయితే అయినాయి. వాటి కోసం అని అక్కడ మెడ్ ప్లేస్లో తీసుకొని వచ్చేసాం. సిటీలో బ్రతకాలి అంటే ఖచ్చితంగా డబ్బు జీ డబ్బే ఉండాలి, డబ్బే జీవితం అయిపోతుంది. ఏం కొనాలన్నా, ఏం తినాలన్నా, ఏం తాగాలన్నా కూడా మనీ అనేది మంచి నీళ్ళలా ఖర్చు అయిపోద్ది అనమాట. ఇది మే లెవెన్త్ వీడియో అన్నాను కదా, ఆ రోజు మా ఓనర్ వాళ్ళు ఉప్పలమ్మ తల్లికి పెట్టుకున్నారు. నేను ఇంతకుముందు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, ఆంటీ వాళ్ళు నన్ను భోజనానికి పిలిచారని చెప్పేసి. ఆ రోజు అమ్మ కూడా వచ్చి క్రింది వీడియో చూస్తే అందరికీ అర్థమవుద్ది అనమాట. వారితో బయటకు వెళ్ళాం కాబట్టి నాకైతే ప్రతి మూమెంట్ మెమరబులే. అందుకే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అయితే వీడియో తీసాను. హలో అండి.
ఇంకా ఇంటికి వచ్చాకైతే ఓపెన్ చేసాం. ఒక two plates samosa, two plates French ketchup packets మాత్రం ఫోర్ వేస్తాడు. ఇంకా నైట్ తినంగా మిగిలినవి కూడా మార్నింగ్ తిన్నాము. ఇవి ఫాస్ట్ ఫుడ్లో దొరకవా అంటే దొరుకుతాయి, కానీ మాకు లకారం ట్యాంక్ బండ్లోనే ఇష్టం. ఇంకా అక్కడికి వెళ్ళాలని కోరిక. ఎన్ని చూసినా ఎక్కడికి వెళ్ళినా కూడా అదొక అక్కడికి వెళ్తే అదొక హ్యాపీనెస్. మీరు కూడా మాలాగానేనా మరి?
ఇది కూడా కొంచెం పనుండి బయటికి వెళ్ళే వీడియోని. ఇది నెక్స్ట్ డే ట్వెల్త్ మే. ఇక ఇంతకుముందు వీడియో అయితే నైట్ ఇంటికి వెళ్ళి పడుకున్నా, మార్నింగ్ లేట్ డే మొత్తం ఏదోలా గడిచిపోయింది. నైట్ మాత్రం ఆ వారంతా తనే కాల్ చేసి సెవెన్ థర్టీకి తిన్నారా, ఏం చేస్తున్నారు, బయటకు వెళ్దాం, కొంచెం పని ఉంది, వస్తారా, తీసుకెళ్తాడని చెప్పేసి అన్నారు. మేము ఎందుకో అనుకున్నాం కానీ తీరా చూస్తే అనమాట రైస్ తీసుకుంటున్నాం.
ఇక్కడ
ఇక తనకు ఏమనిపించిందో ఏంటో కానీ ఎప్పుడు అడిగినా కూడా తక్కువ అనమాట తీసుకెళ్ళేది. రేపు వెళ్దాం మాపు వెళ్దాం అని చెప్పేసి అయితే పోస్ట్ పోన్ చేస్తూ వస్తాడు. కానీ ఈశ్వరమ్మ తనే తనంతట తానే వెళ్దాం అనేసరికి నాకు కూడా సరేలే వెళ్దామనిపించింది. ఇంకా వెళ్దామంటే ఇక అందరం వెళ్ళాలి, నేనే వెళ్తా అంటే తను ఒక్కడే వెళ్తాడు కాబట్టి అంత టైం ఏం పట్టదు. ఇంకా మీకు ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటి, అమ్మ ఊరికే వచ్చినప్పుడల్లా సమ్మర్ హాలిడేస్ కదా పాపని తీసుకెళ్తాను, నువ్వు కూడా రా అమ్మ అని చెప్పేసి అంటూ. పుట్టింటికి వెళ్ళాలనిపిస్తుంది కానీ అక్కడ ఉండడం కష్టం.
ఎందుకు
ఎందుకంటే మార్నింగ్ ఫైవ్ టు సిక్స్ మధ్యలో అమ్మ లేస్తారు, సెవెన్ టు నైన్ అమ్మ వంద రోజుల పనికి అయితే వెళ్తారు. ప్రస్తుతం అయితే అమ్మ నాన్న ఇద్దరే ఇంట్లో ఉంటారు. ఇది తిరుమల హోమ్ ఫుడ్స్కి అయితే వచ్చాము.
మేము
ఇది ఖమ్మం కాల్వొడ్లు అన్నమాట. ఇక్కడ మేము బొబ్బట్లు ఇంకా కలాకాండ్ స్వీట్, కొన్ని స్నాక్స్ అండ్ కేక్స్ తీసుకున్నాం. ఇంకా మెడ్ ప్లస్కి వెళ్తే ఎలా ఉంటుందో ఈ తిరుమల హోమ్ ఫుడ్స్కి వెళ్తే కూడా అలాగే ఉంటుంది. అసలు బయటకు రావాలనిపించదు.
ఇంకా
ఇంకా కలాకండ్ స్వీట్ ఏదో పావు కేజీ వన్ ఫార్టీ అంట. ఇంకా బొబ్బట్లు వచ్చేసి హండ్రెడ్ అబౌవ్ ఉన్నారు కదా.
ఉంది.
ఇవి కొంతమంది ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయినప్పుడు సారెగా కూడా పంపిస్తారంట. వీళ్ళ దగ్గర కొంచెం అంటే క్యాటరింగ్ తీసుకొని కేజీలు కేజీలు తీసుకెళ్ళిపోతారంట. ఇంకా నేను ఇక్కడ ఈ మధ్యన నేను క్రాఫ్ట్ చేస్తున్నాను కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అవి చేయడం కుదరదు. చేయడం కుదరదంటే ఇక్కడ ఉన్న మెటీరియల్స్ మొత్తం అక్కడ తీసుకుని వెళ్ళాలి. పా పిల్లలవి ఇద్దరివి బట్టలు, వాళ్ళ మెడిసిన్, వాళ్ళకి సంబంధించి తీసుకుపోవడానికి రెండు బ్యాగులు సరిపోతాయి. ఇంకా క్రాఫ్ట్ సంబంధించి తీసుకుపోవాలంటే ఇంకో బ్యాగ్ అయితే పడుతుంది అనమాట. నాకు అందుకు కూడా వెళ్ళాలనిపించట్లేదు. ఇంకా వెళ్ళాలనిపించినా కూడా అక్కడ ఉండబుద్ధి అవ్వదు అనమాట. వీడియో ఎడిటింగ్ ఏమవుతుంది, వీడియో తీసుకోవాలి, ఇంకా క్రాఫ్ట్ చేయాలి, బట్ సంబంధించిన ఏం తెచ్చుకోలేదు అనిపిస్తుంది నాకు. ఈ మానిటైజేషన్ అయ్యి మా యూట్యూబ్ నుంచి మనీ ఎర్న్ చేస్తే తప్ప నా మనసు ప్రశాంతంగా ఉంది. చాలామంది చాలా వరకు యూట్యూబ్ ఛానల్స్ స్టార్ట్ చేశారు, కానీ కొంతమంది మాత్రం మధ్యలోనే అంటే స్టాప్ అయిపోయాయి.
ఎందుకు
ఎక్కువగానే అసలు దీన్ని ఆఫ్ చేద్దాము, ఇదిగా వద్దు అని చెప్పేసి అయితే అనుకోవాలనిపించట్లేదు. బాబు బాబు సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు మాత్రమే నేను దీన్ని అంటే కొంచెం లైట్ తీసుకున్నా. అంటే ప్రెగ్నెన్సీలో కొంచెం జా జాగ్రత్తగా ఉండాలి కదా. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా మా వారితోనే ఉన్నాను, సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు మా వారితోనే ఉన్నాను. ఇది కాల్వొడ్డు చిన్న బ్రిడ్జ్ అనమాట. పెద్ద బ్రిడ్జ్ అనేది దాని మీద కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కన్స్ట్రక్షన్ అంటే కేబుల్ బ్రిడ్జ్ స్టార్ట్ చేశారు కదా. ఎంసీఏ మూవీలో ఒక సాంగ్ ఒక సాంగ్ కేబుల్ బ్రిడ్జ్ మీద స్టా అది షూట్ చేశారు కదా, అలా అనమాట. అలా ఉంటుంది. ఇంకా వచ్చేసి అయితే లవ్ మ్యారేజ్ చేసుకుంటే చాలా మిస్ అవుతా.
బ్రిడ్జ్
ఇంకా మా నాన్నగారికి నా మీద కోపం అయితే ఉన్నది. ఇంటికైతే వెళ్తున్నాను కానీ సరిగ్గా మాట్లాడరు తను. ఇంకా నేను మందలిస్తే మాట్లాడు. చాలా మంది లవ్ ఫెయిల్యూర్ అని అదని ఇదని చాలా మంది సూసైడ్ చేసుకుని అలా చనిపోతుంది.
ఇది
ఇది నాయుడుపేటకు వెళ్ళే దారిలో హనుమాన్ గుడి అయితే కార్ కనిపిస్తుంది కదా, అదే రోడ్లో ఇక్కడ వినాయకులు ఇంకా అమ్మవారు ఉంటారు, కనకదుర్గ అమ్మవారు ఉంటారు కదా, వా ఆ విగ్రహాలను ఇక్కడ నిలబెడతారనమాట.
రెడ్
కొనేవాళ్ళు కొంటా ఉంటారు. నేను చెప్పేది సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో.
నేను
పెద్దవాళ్ళకి అర్థం కాని విషయం ఏమిటంటే నచ్చిన వాళ్ళని చేసుకుంటేనే కదా హ్యాపీగా ఉంది.
కష్టం
కష్టమైన నష్టమైన భరిస్తూ ఉంటాం, భరించాలి తప్పదు. ప్రతి అరేంజ్ మ్యారేజ్లో ప్రతి లవ్ మ్యారేజ్లో ఖచ్చితంగా గొడవలు అలా అవుతూనే ఉంటాయి. ఇంకా ప్రతి చిన్న గొడవ అయినా అమ్మకి చెప్పడం, నాన్నకు చెప్పడం, బంధువులకు చెప్పడం, ఇవన్నీ నాకు నచ్చవన్నమాట.
నేను
నేను నా మనసులో మాట చెప్తున్నాను. ఎందుకు అంటే తన గురించి ఏదైనా నెగిటివ్గా చెప్పాను అనుకోండి, నెక్స్ట్ ఇయర్ నుంచి తనని చిన్న చూపు చూస్తారు. ఇప్పుడు తను వేరు నేను వేరు కాదు కదా, ఇద్దరం ఒకటే కాబట్టి నాకు నచ్చినా నచ్చకపోయినా నేను కొన్ని విషయాలు అడ్జస్ట్ అవుతూనే ఉన్నాను. ఈ వీడియోలో అయితే ఎప్పుడెప్పుడు వీడియో తీసానో కూడా నాకు గుర్తులేదనమాట. ఎందుకు అంటే నచ్చిన నచ్చినట్టుగా కొంచెం నచ్చిన విషయాలు కూడా వీడియో తీసాను అప్పుడప్పుడు.
ఎప్పుడు
డే వ్లాగ్స్ రొటీన్, ఇంకా మార్నింగ్ ఈవినింగ్ నైట్ వ్లాగ్స్ పెట్టడం కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయాలనేది కొత్తగా ట్రై చేశాను. ఈ మూవీ నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు కొత్తగా రిలీజ్ అయిందనమాట.
ఈ
ఇక్కడైతే మా పాప మా వారు వీటిని పడేయని చెప్పేసి పక్కన పడేశారు.
బ్రష్లు
కాకపోతే నేను పడేయకోకుండా ఇలా వాడుకుంటున్నా. కంఫర్ట్ డబ్బా కూడా పడేద్దాం అనుకున్నాను, కాకపోతే దీన్ని ఒక మన టీవీ సెల్ఫ్లో పెట్టుకుందాం అనిపించింది. టీవీ సెల్ఫ్లో పెడితే ఉత్తగా పెడితే ఎలా ఉంటుంది, అందువల్ల నేను ఇక్కడ పైన పేపర్ కట్ చేసుకొని దీనికి ఒక షేప్ డ్రా చేసుకున్నాను. ఇంకా పిల్లల్ని పడుకోబెడితే ఒక వన్ అవర్ పడుకుంటారు. ఆ వన్ అవర్లో వీడియో కంప్లీట్ అవ్వట్లేదు, అందుకే బాబు పక్కనే ఉంచుకొని ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను. నేను ఇక్కడ సిజర్తో అయితే కొంచెం కట్ చేశాను.
క్రాఫ్ట్
అక్కడ ఒక షేప్లో డ్రా చేసుకున్నాను కదా, ఆ షేప్ ప్రకారం మనం కట్ కంఫర్ట్ డబ్బాకైతే ఎల్లో పింక్ వైట్ కలర్లో డాట్స్ అయితే పెట్టాను. మన సబ్స్క్రైబర్స్ అసలు పెరగట్లేదు, వ్యూస్ కూడా తగ్గిపోతున్నాయి, వాచ్ టైం కొంచెం యాడ్ అవుతుంది. మరి వీడియోలో కూడా చెప్పాను కదా, నాకు ఒక ఫ్రెండ్ కూడా దొరకలేదు పెళ్ళైనాక.
ఇది
కాకపోతే నాకు యూట్యూబే పెద్ద ఫ్యామిలీ. ఒకవేళ అలా ఫ్రెండ్ దొరికినా కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకపోయేదాన్నేమో. ఇంకా నేను ఏదేమైనా కూడా యూట్యూబ్ ఛానల్ అయితే అసలు వద వదలొద్దు అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఇళ్ళకు వచ్చే రావటమే కానీ నాకు వెళ్ళాలని అసలు అనిపించదు. లేట్గా అయినా లేటెస్ట్గా అవుతాయంట కొన్ని, అందులో ఇది కూడా ఒకటే. అదేనండి యూట్యూబ్ ఛానల్. మీరు నాకు సపోర్ట్ చేయాలనుకున్నా, నన్ను నన్నైతే పెద్దవారైతే ఆశీర్వదించాలనుకున్న ఒక చిన్న లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నేను మీకు దగ్గరగా ఉందామనుకుంటున్నా ఈ వీడియోల రూపంలో. ఎవరైనా ఫ్యామిలీకి దూరంగా ఉండగలరా? ఏమోనబ్బా, ఛానల్ స్టార్ట్ చేద్దాం అనిపించింది, స్టార్ట్ చేశాను, వదులుకోబుద్ది కావాలి.
మా
నా వీడియో అయిపోతుంది, మరో మంచి వీడియోతో కలుద్దాం. వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. Please like, share, comment and do subscribe. Thank you దోస్తులు.